గ్రేటర్ విశాఖ జోన్ 2 7వ వార్డు పరిధి చంద్రంపాలెంలో నూతనంగా వేసిన చేతి బోరు పుంపును వార్డు కార్పొరేటర్ పిళ్ళా మంగమ్మ, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటరావు దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా పిళ్ళా వెంకటరావు మాట్లాడుతూ వార్డులో పలు సమస్యలు భీమిలి ఎమ్మెల్యే gantasrinivasarao దృష్టికి తీసుకువెళ్తున్నామన్నారు. పూర్వం గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు వేసిన తక్కువ లోతు బోరులకు నీళ్లు అందక ఇప్పుడు గ్రామస్తులు ఇబ్బందులకు గురవుతున్నారన్నారని ఎమ్మెల్యే గంటాకి తెలియజేసిన వెంటనే చొరవ తీసుకుని కొత్త చేతి బోరు పుంపు మంజూరు చేశారన్నారు. గ్రామానికి రోడ్లు, కరెంటు తీగలు ఇంటిపై వ్రేలాడకుండా స్తంభాలను మార్చటం మొదలగు సమస్యలు కూడా గంటాతో చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. కార్పొరేటర్ పిళ్ళా మంగమ్మ మాట్లాడుతూ చంద్రంపాలెం గ్రామస్తులు చాలా ఏళ్లుగా మంచి నీటికి ఇబ్బంది పడుతున్నారు అన్నారు. ఇప్పుడు బోరు వేయటంతో మహిళలు చాలా ఆనందిస్తున్నారన్నారు. కరెంటు లేని సమయంలో ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఇంతేకాక వీధిలో కాల్వలు, మరిన్ని కరెంటు స్తంభాలు వేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ 7వ వార్డు అధ్యక్షులు పిళ్ళా నరసింహరావు, సెక్రటరీ కానూరి అచ్యుతరావు, టీఎన్టీయూసీ నాయకులు నాగోతి శివాజీ, పిళ్ళా మోహనకృష్ణ, పిళ్ళా రాము, పోతిన బుజ్జి, 7వ వార్డు బీజేపీ నాయకులు తిరగాసి రాము, పిల్లా శ్రీను, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భీమిలి నియోజకవర్గం 7వ వార్డు చంద్రంపాలెం గ్రామం బోరింగ్ ప్రారంభానికి వచ్చినటువంటి మా పిల్ల మంగమ్మ గారికి, కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా ఎమ్మెల్యే gantasrinivasarao గారు గతంలో ఈ ఊరికి వచ్చి మొత్తం ఏవే సమస్యలు ఉన్నాయో దగ్గరుండి అన్నీ కూడా చూసినట్టు కృషి చేసినటువంటి మా కార్పొరేటర్ పిల్ల మంగమ్మ గారికి, వెంకట్రావు గారికి మా ఊరు తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గత ప్రభుత్వంలో ఏం చేశారనేది మాకు తెలియదు, కానీ మా ప్రభుత్వంలో మా ఊరికి ఎమ్మెల్యేని డైరెక్టర్గా తీసుకొచ్చి మా కార్పొరేటర్ గారు దగ్గరుండి ఏవే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా మొన్నే 10 రోజులు అవుతుంది తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఊరంతా కూడా తిప్పి ఏవే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ చూపించారు. గతంలో ఎప్పుడో వేయలేని కాలువలు కూడా మొన్న కూడా కాలువలు వేయించారు. తర్వాత మా కావెట్లో కూడా బోరింగ్ ఎప్పుడో పోతే ఆ బోరింగ్కి చనిపోయిన వారు ఎవరైనా వెళ్తే నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడితే మా వాళ్ళందరం వెళ్ళి కార్పొరేటర్ గారు చెప్పగానే అక్కడ బోరింగ్ లేకపోతే చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి చెప్పిన 2 రోజుల్లోకి బోరింగ్ వేయించినటువంటి వ్యక్తి పిల్ల మంగమ్మ గారు కార్పొరేటర్ ఎప్పుడు కూడా జరిగింది. అలాగే ఊర్లో కూడా చాలామంది మొన్న 3 రోజులు కరెంటు పోతే నీళ్ళకి ఇబ్బంది పడితే ఇలాగా మంగమ్మ గారు ఇలాగా చాలామంది ఇబ్బంది పడుతుంటారు నీళ్ళకి, తాగునీటికంటే. అయితే దానికి కూడా బోరింగ్ మీరు చెప్పండి ఎక్కడైతే వేస్తామంటే ఊరు మధ్యలో ఇక్కడ వేయించడం జరుగుతుంది. దానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు రోడ్డు కూడా కొద్దిగా నాడింగా లేదు, అది కూడా చెప్తాం, దాన్ని కూడా తెలుస్తూ ఉన్నారు. బస్సులు కూడా ఆగట్లేదని చెప్పేసి మా ఊరు ఆడవాళ్ళందరూ కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి సమస్య ఉంది, అది కూడా కొద్దిగా డిపో మేనేజర్ గారికి చెప్పి మా కార్పొరేటర్ గారు దాన్ని కూడా చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ ఊరు తరపు నుంచి మా గ్రామానికి ఇంత కృషి చేసినందుకు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ గారికి అలాగే వెంకట్రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ తొందరగా చెప్పినా ఇక్కడ లోకల్గా పిల్ల మంగమ్మ గారు, కార్పొరేటర్ గారు, అలాగే మా ఎమ్మెల్యే గంటా గారు, భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చెప్పగానే ఎన్నోసార్లు పాపం ఈ బోరు చాలా నుంచి పనిచేయలేదు. వచ్చిన వెంటనే ఆ ఇబ్బందిని చూసి ఇక్కడ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కలిసి కంప్లీట్ చేయగానే వెంటనే మంగమ్మ గారు బోర్ శాంక్షన్ చేసి ఇవాళ నీరు కొరత అంటే అందరికీ బోర్లు ఉన్నాయి, కొందరు ట్యాప్లు ఉన్నాయి. అది సోమత లేని వాళ్ళు సడన్గా ఏ టైంలో అయినా సరే కరెంట్ తీసిన ఏదైనా ఒక బిందె నీళ్ళు ఇక్కడ బోర్ ఉందని పట్టుకెళ్ళడానికి అందరికీ కూడా మంచి ఆలోచనతో మంచి పనులు చేశారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఇంకా మిగతా రోజుల్లో ఏ కంప్లీట్ అయినా అభివృద్ధి చేసి అందరూ సహకరించి ఓ మాట మీద పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇంత ఎత్తున వచ్చి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన చంద్రంపాలెం గ్రామాన్ని ఇక్కడ చాలా రోజుల నుంచి బోరు వాటర్ అది రాకుండా ఇబ్బంది పడుతున్నారు. మా స్థానిక కార్పొరేటర్ గారు మంగమ్మ గారి ఆధ్వర్యంలో బోరు వేయడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉన్నది. అలాగే కొన్ని కొన్ని పనులు కూడా ఆవిడ ఉంటుండగానే ఇవన్నీ చేయమని చెప్పేసి చంద్రంపాలెం తరఫున కోరుకుంటున్నాను.
గ్రామంలో కొన్నేళ్లుగా ఇక్కడ బోర్ రిపేర్ అయ్యి కొద్ది ప్రజలకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. మరి మనకు స్థానిక కార్పొరేటర్, ఏడువాడి కార్పొరేటర్ కూడా గంటా గారితో చెప్పి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ బోర్ వేయాలని అని చెప్పి అన్నారు. వెంటనే దానికి ఆమోదించి ఆ బోర్ వేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే కొద్దిగా ఇక్కడ కొద్దిగా డ్రైన్లు అయ్యి కొద్దిగా చెట్లు అయ్యి పెరగడం వల్ల కొద్దిగా పగిలిపోయి ఉన్నాయి. కొద్దిగా అక్కడ నీరు నిలవ ఉండడం వల్ల కొద్దిగా దోమలు కూడా చేరుతున్నాయి. కొద్దిగా డ్రైన్స్ కూడా చేయించాలని కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మన భీమిలి నియోజకవర్గం అలాగే 7వ వార్డులో మన gantasrinivasarao గారితో ఆల్రెడీగా మన ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ గ్రామ సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి ఆయన దృష్టిలో పెట్టాం. ఆయన నోటీసులో పెట్టగానే ఈ ఊర్లో రోడ్లు కూడా, కాలువలు, తర్వాత ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే కొన్నేళ్ళగా గత 20 ఏళ్ల క్రితం పంచాయతీలో ఉండే వేసే బోర్లు 120, 150 అడుగులు లోతు వేస్తే ఇప్పుడు దాదాపుగా సుమారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా 300, 400 అడుగులు వేస్తే ఇలాంటి బోర్లన్నీ కూడా పంచాయతీలో వేసిన బోర్లన్నీ కూడా ఆల్రెడీగా వాటర్ లేకుండా పరిస్థితి. ఆ వాటర్ లేకపోవడం వల్ల గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము చెప్పగానే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ మన కార్పొరేటర్ ద్వారాగా మనం ఇక్కడ బోరు వేయడం జరిగింది. ఇక్కడ అలా ఇదే బోరే వేయడం కాకుండా మన ఇక్కడ ఆల్రెడీ ఎలక్ట్రికల్ పోల్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గ్రామంలో కూడా ఎలక్ట్రికల్ పోల్స్ పడతాయి అని చెప్పేసి కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతాం. ఎమ్మెల్యే గారు అప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ శాంక్షన్ చేపించి ఈ గ్రామంలో ఇంకేమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీసుకెళ్ళి చెప్తామని చెప్పేసి కూడా ఈ సభ మనకు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. చంద్రంపాలెం గ్రామంలోని మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులందరూ కూడా. ఎన్నో ఏళ్ళుగా మంచినీళ్ళకి ఇబ్బంది పడడం అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మరి ఈరోజు మరి బోర్లు శాంక్షన్ అయ్యి ఈరోజు బోరు కొట్టడం చంద్రంపాలెం గ్రామంలో జరిగింది. దానికి అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు మంచినీళ్ళ కోసం చాలా ఇబ్బందులు పడ్డాము. కరెంట్ లేకపోతే నీళ్ళు లేవు. ఇప్పుడు ఒక బోర్ వేసారు కాబట్టి కరెంట్ లేకపోయినా ఆ బోర్లో కొట్టుకొని మేము నీళ్ళు తాగలుగుతున్నాము అనేది ఆడవాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. అలాగే ఇక్కడ సమస్య ఏంటంటే పోల్స్ వేయమంటున్నారు. ప్రతి వాళ్ళకి 20-30, ఒక పోల్స్కి 20-30 తీగలు ఉండడం వల్ల అందరికీ ఇబ్బందిగా ఉంది. అది కొంచెం జరిపి ఇక్కడ చాలా ఇది లైన్లోనే ఇదేంటి వార్డు కాకుండా అదే లైన్లో లైన్ లైన్ కూడా ఇబ్బంది పడుతున్నారు దీనికోసమని. ఆ పోల్స్ కూడా వేయమని వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అది కూడా త్వరలో పెట్టి అదొకటే కాకుండా మళ్ళీ కాలువలు అవి కూడా డ్రైనేజీలు ఇవన్నీ కూడా వాళ్ళకి చేయిస్తామని మేము ఉంటుండగే చేయించి ప్రజలకి అందరికి కూడా అందుబాటులో ఉంటామని ఎప్పుడూ కోరుకుంటున్నాను.